హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నా ఇంకొక ఛానల్ శ్రీదేవి గిరిధర్ ఛానల్లో యద్దనపూడి సులోచనారాణి గారు రాసిన విజేత అనే నవల చదివి వినిపించానండి. అక్కడ ఆడియో బుక్గా పెట్టాను. అది మీ వరకు వచ్చిందో లేదో తెలియదు, అందుకే ఇక్కడ మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్లో కూడా పెడుతున్నాను. ఈ నవల మొత్తం భాగాలు నేను డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ప్లేలిస్ట్లో ఉంటుంది అది, మొత్తం భాగాలు ఉన్నాయి. మీరు తప్పకుండా అందరూ వినండి. వినని వాళ్ళు వినండి, విన్న వాళ్ళు కూడా మరొకసారి వినండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని విసుక్కోకండి, ఎందుకంటే నేను చేసే ప్రయత్నం నేను చేయాలి. ఎందుకంటే అక్కడ ఛానల్లో కొంతమంది వినొచ్చు, వినకపోవచ్చు. ఇక్కడ మన వాళ్ళు రెగ్యులర్గా వింటున్నారు, నన్ను ఫాలో చేసేవాళ్ళు, తప్పకుండా మన వీడియోస్ని వినేవాళ్ళు ఉన్నారు చాలామంది. అందుకని మీకోసమని నేను పెడుతున్నానండి. అక్కడ చదివి వినిపించేవి ఇక్కడ కూడా పెడుతూ ఉంటాను లింక్స్. మీరు దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే అందరికీ రీచ్ కావాలి అనే ఉద్దేశంతోనే నేను పెడుతున్నాను, విసుక్కోవద్దండి. Thank you so much అండి. ఇంత సహనంగా నేను పెట్టేవన్నీ కొంత చాలామంది చూస్తున్నారు, వింటున్నారు. దానికోసం మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇక ఈ వీడియో విజేత అనే వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో, తర్వాత కమెంట్స్లో కూడా పెడుతున్నాను, కమెంట్ సెక్షన్లో కూడా పెడుతున్నానండి. ఎక్కడ రాకపోయినా మీరు ఏదో ఒక దాంట్లో మీరు ప్రెస్ చేస్తే, లింక్ ప్రెస్ చేస్తే వస్తుంది. తప్పకుండా అందరూ విని మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.